హాయ్ అండి అందరికీ, నేను మీ it's Mee Sandhya. అందరూ ఎలా ఉన్నారు? మా కిట్టి పార్టీలో మొన్న గేమ్స్ అని చెప్పాను కదా, అందులో లాస్ట్ ఆఫ్ గేమ్ అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా కూడా ఉంటుంది. కార్డ్స్ గేమ్. కార్డ్స్ కళ్ళ గంతలు కట్టేసుకొని ఒక ప్లేట్లో కార్డ్స్ వేస్తారు. దాంట్లో నుంచి ఒక స్పూన్తో అయితే కార్డ్స్ సెలెక్ట్ చేసుకొని తీయాలి. కళ్ళు మూసుకొని ఉండాలి కళ్ళ గంతలతో. మన లక్ అండి ఈ గేమ్లో గెలవడం అనేది, ఎందుకంటే కళ్ళ గంతలు ఉంటాయి కాబట్టి తెలియదు ఎలా వస్తాయి అనేది. ఇక్కడ ఆడేదైతే నేనే. కళ్ళకు గంతలు ఉంటాయి కాబట్టి ఎవరికి ఎన్ని ఆ స్పూన్ సపోర్ట్తో ఎవరైతే ఎన్ని తీస్తారో లాస్ట్లో కౌంట్ చేస్తారు కదా, ఆ వాళ్ళ విన్ అండి. ఫన్ కూడా ఉంటుంది, క్యూరియాసిటీ కూడా ఉంటుంది ఎవరికైనా ఎలా వస్తాయి అనేది. చాలా ఈజీ గేమ్, చాలా బాగుంటుంది. కొత్త వచ్చేసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఫన్నీ వీడియోస్, గేమ్స్ అయితే మన దాంట్లో వస్తూ ఉంటాయి. వరలక్ష్మి వ్రతంకి రిటర్న్ గిఫ్ట్స్కి చాలా వెరైటీస్ వచ్చాయి. చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను, ప్లీజ్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.